హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి ఈ కృష్ణాష్టమికి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో రెండు రకాల రెసిపీస్ చూపించబోతున్నానండి. అవి కూడా ఏంటంటే అటుకులతో దద్దోజనం చేసి చూపించబోతున్నాను. మరొకటి వచ్చేసి బెల్లం అటుకులు తయారు చేసి చూపించబోతున్నానండి. ఈ రెండు రెసిపీస్ ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాము. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఇప్పుడు ముందుగా బెల్లం అటుకులు తయారు చేసి చూపించబోతున్నానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను మందంగా ఉండే అటుకుల్ని ఒక కప్పు వరకు తీసుకున్నాను. పల్చవైతే తీసుకోకండి, ఎందుకంటే నీళ్లు పోసిన వెంటనే అవి ముద్దలా అయిపోతాయి కాబట్టి మందంగా ఉండే అటుకులు తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ ఒక కప్పు అటుకుల్ని స్ట్రైనర్లోకి పోసేసుకొని శుభ్రంగా నీళ్లతో మురికిపోయేంత వరకు ఈ అటుకుల్ని కడుక్కోవాలండి. ఫ్రెండ్స్, ఈ అటుకుల ప్రసాదాన్ని పండగలప్పుడు కానీ లేదా వ్రతములప్పుడు కానీ వెంటనే ప్రసాదం చేయాలనుకుంటే ఇలా అటుకులతో ఐదు నిమిషాల్లో ప్రసాదం చేసేసారంటే దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చండి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే అటుకుల్ని శుభ్రంగా కడుక్కున్నాను కదా. ఇప్పుడు ఈ అటుకుల్ని మనం పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, ఎక్కడ తడి లేకుండా అటుకులు అనేవి పొడిపొడిలాడుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని దాంట్లోకి త్రీ బై ఫోర్త్ కప్ వరకు బెల్లం వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా బెల్లంలో నీళ్లు పోసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకుని ఈ బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టేసుకుని ఆ బాండీలోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి జీడిపప్పులు, బాదం పప్పులు కూడా వేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి. ఇలా డ్రై ఫ్రూట్స్ ని వేయించుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు నేను పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎండి కొబ్బరి పొడైనా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని అదే నేతిలో వేయించుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. ఇలా ఒక నిమిషం పాటు పచ్చి కొబ్బరి వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా కాచి ఉంచుకున్న బెల్లం రసాన్ని ఈ విధంగా టీ గరిటెలో వడపోసుకోవాలి. ఏమన్నా నలకలుంటే పోతాయండి. ఇలా వడపోసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఈ బెల్లం పాకాన్ని ఉడికించుకోవాలి. దీనికి పెద్దగా పాకం పట్టాల్సిన అవసరమే లేదండి. ఇదిగోండి, ఈ విధంగా పాకాన్ని వేలుతో తీసుకొని చూసామంటే జిగురుగా ఉండాలన్నమాట. ఈ విధంగా ఉంటే సరిపోతుంది, పెద్దగా పాకం పట్టాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, ఈ విధంగా జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం కడిగి ఉంచుకున్న అటుకుల్ని దీంట్లో పోసేసుకోవాలి మొత్తం అంతా. ఇలా పోసుకున్న తర్వాత ఈ బెల్లం రసం మొత్తం అటుకుల్లో కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇలా అటుకుల్ని బెల్లం రసంలో కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, అలాగే కొంచెం అంటే కొంచెంగా పచ్చ కర్పూరం వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే ఈ రెండు వేసుకున్న తర్వాత ఈ అటుకులు బెల్లాన్ని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బెల్లం అటుకులు అనేవి పూర్తిగా ఉడికిపోయాయి. అలాగే దగ్గర అయిపోయింది కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ అటుకుల బెల్లాన్ని ఒక బాక్స్ లోకి సర్వింగ్ చేసేసుకున్నాము. ఫ్రెండ్స్, చూసేశారు కదా, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన బెల్లం అటుకుల ప్రసాదం చిటికలో రెడీ చేసేసుకోవచ్చు.
అలాగే దీని టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా సరే చాలా తేలికగా చేసేయచ్చండి ఈ అటుకుల ప్రసాదాన్ని. అంతేకాకుండా పండుగలప్పుడు, వ్రతాలప్పుడు కూడా ఇలా అటుకులతో చిటికలో తయారు చేసేసుకోవచ్చు ఈ ప్రసాదాన్ని. అలాగే ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా అటుకులతో స్వీట్ చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. అలాగే రెండవ రెసిపీ వచ్చేసి అటుకులతో దద్దోజనం చేసి చూపించబోతున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకుని దాంట్లోకి మందంగా ఉండే అటుకుల్ని నేను రెండు కప్పుల వరకు తీసుకుంటున్నాను. ఇది ఒక కప్పు వేసుకున్న తర్వాత అలాగే రెండవ కప్పు కూడా నేను అటుకులు వేసేసుకుంటున్నాను. ఇలా అటుకులు బౌల్లోకి వేసుకున్న తర్వాత ఈ అటుకులు మునిగేలాగా శుభ్రంగా నీళ్లు పోసేసుకోవాలి. వీటి నిండాను నీళ్లు పోసేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా దుమ్ము పోయేలాగా కడుక్కోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను అటుకుల్ని కడిగేసేసుకుని శుభ్రంగా నీళ్ళన్నీ వంపేసేసుకున్న తర్వాత ఈ అటుకుల్ని నేను స్ట్రైనర్లోకి వడిపోసేసుకున్నాను. వీటిని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన నీళ్ళు ఏమైనా ఉంటే పోతాయండి. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టేసుకుని దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి, అలాగే ఒక గరిటె వరకు నూనె వేసేసుకోవాలి. ఇలా నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, అర స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక స్పూన్ వరకు శనగపప్పు వేసేసుకుని ఆవాలు చిటాపట అనేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కని సన్నసన్నగా కట్ చేసేసుకుని వేసుకొని కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా తాలింపు వేయించుకున్న తర్వాత ఈ తాలింపులోకి ఒక అర స్పూన్ వరకు ఇంగువ, ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్ గా మిరియాలని వేసేసుకోవచ్చు. అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా కడుక్కొని ఉంచుకున్న అటుకుల్ని కూడా మొత్తం అంతా వేసేసుకోవాలి. ఇలా అటుకులన్నీ వేసుకున్న తర్వాత ఈ తాలింపులో అటుకులు మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని చేసేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ తాలింపు మొత్తం అటుకుల్లో కలిసిపోయింది కదా. అలాగే రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసేసుకోవాలి. ఇలా అటుకుల్లో నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇక్కడ మనం దద్దోజనం చేసుకుంటున్నాం గనక అటుకుల్ని కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాండి మీద మూత పెట్టేసుకొని ఈ అటుకుల్ని రెండు నిమిషాల పాటు మెత్తగా ఉడికించుకోవాలి. చాలా తొందరగా ఉడికిపోతాయండి, ఎందుకంటే ఈ అటుకులు ఆల్రెడీ నాని ఉన్నాయి కనుక. ఇదిగోండి, ఇలా మూత తీసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక అటుకు తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా తీసుకున్న తర్వాత వెళ్తూ ఈ విధంగా నిలిపామంటే ఈ విధంగా ఉంటే సరిపోతుంది అటుకుల మెత్తదనం అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఇదిగోండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ అటుకుల మిశ్రమం అనేది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు కాచి చల్లార్చుకున్న పాలను పోసుకోవాలి. అలాగే ఒకటిన్నర కప్పు వరకు పులుపు లేని పెరుగుని వేసుకోవాలి, చప్పటి పెరుగుని వేసుకోవాలండి. ఇలా పెరుగు కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఈ పాలు పెరుగు మొత్తం కలిసేలాగా ఈ అటుకుల మిశ్రమాన్ని కలిపేసేసుకోవాలి. ఒకవేళ వేడి మీద పెరుగును కలిపారంటే ఆ పెరుగు అనేది తునకలు తునకలుగా వచ్చేస్తుందండి. అందుకని ఈ అటుకుల మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పాలు పెరుగు కలుపుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇక్కడ మొత్తం దద్దోజనాన్ని కలిపేసేసుకున్నాం కదా. అలాగే కొంచెం కొత్తిమీరను వేసేసుకొని మరొకసారి కలిపేసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అటుకుల దద్దోజనం రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వింగ్ చేసేసుకుందాము. అలాగే ఈ అటుకుల దద్దోజనంలో మనం ఇంగువ, మిరియాల పొడి, నెయ్యి వేసాం కనుక తినేటప్పుడు కమ్మ కమ్మగా ఉంటుంది. అలాగే అరుగుదల శక్తిని పెంచుతుందండి. ఇదిగోండి, ఇక్కడ దద్దోజనం అయితే రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఈ అటుకుల దద్దోజనాన్ని పండగలకైనా సరే, వ్రతాలకైనా సరే, ఉపవాస దీక్ష తీసుకున్న వాళ్ళైతే ఇలా అటుకులతో ఐదు నిమిషాల్లో ఇలా ప్రసాదం చేసేసుకుని తినేయచ్చండి. చాలా సింపుల్ గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి అమ్మవారికి ఈ దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ కృష్ణాష్టమికి లేదా అమ్మవారికి ఈ రెండు రకాల ప్రసాదాల్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.